యావత్తు తెలంగాణ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు, మరీ ముఖ్యంగా మన Khammam, Warangal, Nalgonda graduate MLC voter మహాశయులకు నా ప్రత్యేక నమస్సుమాంజలు. అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్ వన్ ఆల్. మన ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మళ్ళీ ఓటరు పండుగ వచ్చిందండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు రాజీనామా చేయడం వల్ల మరి ఇంకొకసారి ఎమ్మెల్సీ ఎన్నిక అనేది అనివార్యమైంది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎందుకు రాజీనామా చేశారు? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలలో ఎవరు ఓటు వేయగలరు? గ్రాడ్యుయేట్స్ అంటే ఎవరు? మరి ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఉన్న పెద్ద ప్రత్యేకత ఏమిటంటే, మీకు ఈ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి కానీ చిహ్నాలు కానీ ఉండవు. డైరెక్ట్ గా అభ్యర్థికి మీరు ఓటు వేయడం ఉంటుంది. అంటే ఒక అభ్యర్థికి కాదు, మీరు ఎంతమంది అభ్యర్థికి కావాలన్నా ప్రాధాన్యం ఓటు అనేది వేసుకోవచ్చు. అయితే గత ఎన్నికల్లో ఒకసారి మనం పరిశీలిస్తే 71 అంటే 71 క్యాండిడేట్స్ కాంటెస్ట్ చేశారు. ఇవన్నీ వివరాలు చూసే ముందు నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయగలరని కోరుతున్నాను. అయితే గత ఎన్నికలు అనేవి మార్చ్ 2021లో జరిగాయి. పల్లా రాజేశ్వర రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి గెలిచారు, మనందరికీ తెలిసిందే. అప్పుడు చాలా మంది ముఖ్యులు పోటీ చేశారు. దాంట్లో బీజేపీ నుండి గజ్జల ప్రేమేందర్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ సిపిఐ నుంచి కాంగ్రెస్ నుంచి రాముల్ నాయక్ గారు, సిపిఐ నుంచి జయసారథి రెడ్డి గారు, టీజేఎస్ నుంచి కోదండరామ్ గారు, మరియు చెరుకు సుధాకర్ ఇంటి పార్టీ నుంచి, ఆప్ నుంచి తిరుమలరావు గారు, ఇండిపెండెంట్ గా తీన్మార్ మల్లన్న కూడా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకి పల్లా రాజేశ్వర రెడ్డి గారికి గట్టి పోటీ జరిగింది, మనందరికీ తెలిసిందే. అయితే అసలు ఈ గ్రాడ్యుయేట్స్ అంటే ఎవరు? గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ పట్టా సాధించిన వారు. ఇప్పుడు దీనిలో ఓటర్గా ఎవరు నమోదు కాగలరంటే, ప్రతిసారి ఏమవుతుందంటే నవంబర్ 1 నుంచి ఎలక్షన్ కమిషన్ అనేది తేదీని తీసుకుంటుంది. నవంబర్ 1, 2023 నుండి మీరు గ్రాడ్యుయేట్గా పట్టా పొంది 3 సంవత్సరాల కాలం పూర్తయి ఉండాలి. అంటే ఒక గ్రాడ్యుయేట్గా బీకామ్, బిఎస్సి లేదా ఇతర ఏ డిగ్రీ అయినా మీరు పాస్ అయ్యి, అంటే ఎలా తీసుకుంటారంటే దాన్ని మీ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు పట్టభద్రుడు అయినట్టే. రిజల్ట్ వచ్చిన నెల నుంచి ఈ నవంబర్ 2023 దాకా చూస్తారు. అంటే ఈ సమయంలో 3 ఏళ్ళు కనుక పూర్తయి ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఓటర్గా పరిగణిస్తారు. గ్రాడ్యుయేట్ ఓటర్ అనేది చాలా ప్రత్యేకమైన ఓటు అండి. ఎందుకంటే మనందరికీ తెలుసు, 18 సంవత్సరాలు పూర్తవంగానే రాజ్యాంగబద్ధంగా మనకు ఓటు హక్కు అనేది కలుగుతుంది. అది ఎంపీ, ఎమ్మెల్యే, అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఓటు వేస్తాం, కౌన్సిలర్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఓటు వేస్తాం. అయితే ఈ ఓటు మాత్రం కేవలం డిగ్రీ చదివిన వారే ఓటు వేయగలరు. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ అంటే మనకు సామాన్యంగా తెలిసింది బీకామ్, బీఎస్సీ తదితర డిగ్రీలు ఉన్నాయి. అవే డిగ్రీలు కాకుండా ఎలక్షన్ కమిషన్ కనీసం ఒక 100 డిప్లొమాల వరకు కూడా వాళ్ళ జియోలో పెట్టడం జరిగింది. అది కూడా ప్రత్యేకమైన వీడియో చేసి మీ ముందు ఉంచుతాను. అయితే ఖమ్మం లో మన ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే భద్రాద్రి ఖమ్మం కొత్తగూడెం జిల్లాలోనూ 1,29,000 ఓటర్ మహాశయులు ఉన్నారండి, గ్రాడ్యుయేట్ ఓటర్స్. ఇక పూర్తిగా మనం చూసుకుంటే ఈ ఎన్నిక అనేది 34 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, 12 జిల్లాలు, 71 క్యాండిడేట్స్ మధ్య నడిచింది. 5,05,565 ఓటర్లు 2021 మార్చ్లో ఉండే, ఇప్పుడు 2023 కాబట్టి కొత్త ఓటర్ నమోదు కూడా చేస్తారు. ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్లలో ఎట్లుంటుందంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎమ్మెల్సీ రిజిస్ట్రేషన్ అనేది ఓటర్ ఎలా చేస్తారంటే ఒకటి ఆఫ్లైన్ ప్రొసీజర్ ఉంటుంది, రెండోది ఆన్లైన్ ప్రొసీజర్ ఉంటుంది. ఆన్లైన్ ప్రొసీజర్లో మీరు డైరెక్ట్గా వెళ్ళి మీరు ఏ నియోజకవర్గం, ఖమ్మం, వరంగల్, నల్గొండ, ఏ నియోజకవర్గంలో అయితే మీరు ఓటర్ మహాశయులు ఆ ఓటర్ ఐడి కార్డు, మీ ఆధార్ కార్డు మరియు మీ ప్రొవిజనల్ డిగ్రీ సర్టిఫికేట్ పట్టుకెళ్ళి మీరు మన ఆన్లైన్లో ఏ ఇంటర్నెట్ మీ సేవలలో అయినా మీరు నమోదు కావచ్చు. ఆఫ్లైన్లో వచ్చేసి మీరు RDO office, MRO office, collector office, ఎక్కడైతే ప్రత్యేక ఎమ్మెల్సీ ఎన్నికల అధికారులు ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ కూడా నమోదు చేసుకోవచ్చు. నేను ఏ విధంగా అయితే చెప్పానో మీరు నవంబర్ 1, 2023 తేదీన డిగ్రీ పూర్తయి 3 సంవత్సరాలు అయి ఉండాలి. అటువంటి వారే అర్హులు. చాలా ప్రత్యేకమైన ఒకటండి. ఆ దేవుని దయవల్ల నా డిగ్రీ 2009లో పూర్తయింది. అంటే 2012 నుంచి, అంటే ఏవైతే 3 సంవత్సరాల సమయం పూర్తయిందో అప్పటి నుంచి నేను ఓటు వేస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఏ విధంగా అయితే నేను మీ ముందు ఉంచానో ఖచ్చితంగా ఇప్పుడు గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎంతమంది ఓటర్లు ఉన్నారు, అసలు అసెంబ్లీ మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎన్ని అసెంబ్లీలు, ఎన్ని జిల్లాలు, ఎంతమంది ఓటర్లు ఉన్నారు అనేది కూడా వివరించాను. అయితే నేను చెప్పిన విధంగా ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు ప్రొసీజర్లో కూడా మీరు నమోదు చేసుకోగలరు. ఈ మీకు 18 సంవత్సరాల ఏజ్ పైబడి ఉన్నా, ఏజ్ వచ్చేసినా ఖచ్చితంగా మీకు గ్రాడ్యుయేట్ అనేది పూర్తయి ఉండాలి. అందుకోసమే ఆ గ్రాడ్యుయేట్ పూర్తయిన తర్వాత మీరు ఫామ్ 18 అనేది ఫిల్ చేసి ఆఫ్లైన్ చేసేటప్పుడు కూడా మనకి మన ఫోటో, మన డీటెయిల్స్ అవన్నీ అతికించి ఆ ఆఫ్లైన్ ఫామ్ ఏదైతే మనం ఫిల్ చేసామో దాన్ని తీసుకుపోయి నేరుగా ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. ఇక ఆన్లైన్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీ దగ్గర వైట్ బ్యాక్గ్రౌండ్ ఫోటో ఉండాలి, ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మరియు మీ ప్రొవిజనల్ డిగ్రీ ఉండాలి, మరియు మీ Aadhaar card, voter ID card, అంటే మీరు ఏ నియోజకవర్గం ఓటర్ అనేది తెలపడానికి. ఎందుకంటే 3 నియోజకవర్గాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకటి నల్గొండ, రెండవది ఖమ్మం, మూడవది వరంగల్. అయితే ఈ వివరాలు తీసుకెళ్లి మీరు నమోదు చేసుకోవచ్చు. ఈ నమోదు చేసుకోవడానికి 2023 ఏదైతే ప్రెస్ నోటిఫికేషన్ విడుదల చేశారో దాని ప్రకారం ఏంటంటే ఎన్నికలు అనేవి జూన్ 2024 లోపు నిర్వహిస్తారు. 2024 జూన్ 6 లోపు, 6 నెలల లోపు ఎన్నికలు పూర్తవ్వాలి. అంటే ఆ తేదీ జూన్ 2024 నెలలో పూర్తయిపోతాయి. అయితే ఓటర్గా నమోదు చేసుకోవడానికి ఫిబ్రవరి 6 వరకు మనకు అవకాశం ఉంది. దాని తర్వాత డ్రాఫ్ట్ అనేది అంటే ఒక ముసాయిదా ఇస్తారు. ఒకసారి మనం గ్రాడ్యుయేట్ MLC ఓటర్లో రిజిస్టర్ అవ్వగానే మనకి ఏం చేస్తారంటే మన పేరు వచ్చింటే అదంతా చూసుకొని సరి చేసుకోవడానికి మనకు సమయం ఇస్తారు. అది ఫిబ్రవరి 24 వరకు ఉంటుంది. దాని తర్వాత మనకి ఎటువంటి అబ్జెక్షన్స్ కానీ క్లెయిమ్స్ కానీ ఉంటే అది మార్చి 14 వరకు జరుగుతుంది. డిస్పోజల్ అనేది మార్చ్ 29కి జరిగిపోతుంది. ఫైనల్ ఎలక్టోరల్ రాల్స్ అనేది ఏప్రిల్ 4 వరకు పూర్తవుతుంది.
అంటే మీరు ఖచ్చితంగా మీ సమయం ఏదైతే యాక్సెప్టెడ్ టైం ఉందో ఫిబ్రవరి 6 వరకు చేసుకోవాలి. అంటే ఇది డిసెంబర్, ఇప్పుడు మనం 30వ తేదీన వీడియో చేస్తున్నాం, అంటే జనవరి ఫిబ్రవరి, అంటే కనీసం 2 నెలల లోపు మనం ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏ విధంగా అయితే నవంబర్ 1, 2023 సామాన్యంగా గ్రాడ్యుయేట్ని పరిగణించే సమయం అనేది నవంబర్ నుంచే చూస్తుంటారు. అయితే ఇది నవంబర్ నెల 1, 2023 లోపు 3 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. మరియు ఏ విధంగా అయితే నేను చెప్పాను ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ప్రొసీజర్స్తో కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకోటి, మీకు ఏదైనా అనుమానాలు ఉంటే మీరు ఎలక్షన్ కమిషన్ నెంబర్ వచ్చేసి 1950 ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 9 గంటల వరకు మీరు చేయొచ్చు. నేను ఏ విధంగా అయితే చెప్పాను, ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలా ప్రక్రియ ఓటు వేసేదని కూడా చాలా మీకు ఒక ప్రొసీజర్ ప్రకారం ఉంటుంది. మీరు అభ్యర్థికి చిహ్నం అనేది ఉండదు, పార్టీ అనేది ఉండదు, ప్రాధాన్యత ఓట్లు ఉంటాయి. ఆ ప్రాధాన్యత ఓట్ల పరంగా అభ్యర్థి గెలుపోవటములు అనేవి నిశ్చయించబడతాయి. పోయినసారి తీన్మార్ మల్లన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారికి బాగా గట్టి పోటీ జరిగింది. బీజేపీ, కాంగ్రెస్, సిపిఐ వాళ్ళు బలపరిచిన అభ్యర్థి, ఆమ్ ఆద్మీ అభ్యర్థి, టీజేఎస్ అభ్యర్థి, ఇంటి పార్టీ అభ్యర్థి వీరెవరు కూడా గెలవలేదు. బీఆర్ఎస్ అభ్యర్థి పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలవడం జరిగింది. ఇప్పుడు వారు జనగామ ఎమ్మెల్యేగా 2023 సార్వత్రిక ఎన్నికల్లో వారు జనగామ ఎమ్మెల్యేగా ఎన్నిక అవ్వడం వల్ల వారికి రిజైన్ చేసి ఎమ్మెల్సీకి ఖాళీ అయింది కాబట్టి ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదలైపోయింది. జూన్ 6, 2024 లోపు ఈ ఎన్నికలు కూడా ఉంటాయి. అయితే ఈ నేను చెప్పిన విధంగా 34 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి, 12 జిల్లాలు ఉంటాయి. టోటల్గా 5,05,565 ఓటర్లు గత మార్చి 2021లో ఉండే. ఇప్పుడు ఇది 2023 కాబట్టి ఓటర్లు మళ్ళీ నమోదు చేసుకుంటారు, ఫ్రెష్గా మళ్ళీ కొత్త ఓటర్లు అనేవాళ్ళు వచ్చి చేరుతారు. ఇప్పుడు రాజ్యాంగం గ్రాడ్యుయేట్స్కి ఎందుకు హక్కు కల్పించింది, ఎందుకు అలా అని మీరు ప్రశ్నించలేరు. ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాల తర్వాత మరి GRADUATE MLC ఎన్నికల్లో ఏమో ఈ ప్రక్రియ ప్రకారం ఓటర్గా నమోదు చేస్తారు. నేను ఎప్పుడు చెప్తాను, ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి, ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండాలి. మన ఖమ్మం జిల్లాలో కూడా 1 లక్ష, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం జిల్లాలో 1,29,000 ఓటర్ మహాశయులు ఉన్నారు. ఖచ్చితంగా మీ రైట్ టు ఓట్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ GRADUATE MLC అనేది చాలా ప్రత్యేకమైనది, చాలా ప్రత్యేకంగా మనకు హక్కు కల్పించింది. ఈ హక్కును మనం సరిగా సద్వినియోగం చేసుకుంటే ఇప్పుడు అసెంబ్లీ ఎలా ఉంటుందో, అసెంబ్లీ మనకి లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేది కూడా ఉంటుంది. ఆ కౌన్సిల్లో కూడా మంత్రులు వెళ్తారు, ముఖ్యమంత్రి వెళ్తారు. వెళ్ళి అక్కడ సమస్యలను, ప్రశ్నలు లేవనెత్తినప్పుడు వీరు ఖచ్చితంగా సమాధానం చెప్పేది ఉంటుంది. మన GRADUATE MLC వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడింటికి కూడా ఒక GRADUATE MLC ఉంటుంది. ఆ GRADUATE MLC ఎన్నికలు జరుగుతాయి. దాంట్లో ఎవరైతే గెలుపొందుతారో ఆ అభ్యర్థి వెళ్ళి మన కౌన్సిల్లో కూర్చొని మన సమస్యలు లేవనెత్తారు. మన దౌర్భాగ్యం ఏమిటంటే మన ప్రజలు ఒకసారి ఎన్నిక కాబడ్డ ప్రజాప్రతినిధులకు ఫోన్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ, వారితో సంప్రదింపులు ఉండడం కానీ ఉండరు. ఓటు వేసామా, ఇంటికి వచ్చేసామా, మర్చిపోయామా, సరిపోయింది. కొంతమంది కేవలం సామాజిక కార్యకర్తలు కానీ, సామాజికంగా అభ్యుదయ భావాలు, రాజ్యాంగ పరంగా ఎవరికైతే నాలెడ్జ్ ఉంటుందో వారు మాత్రమే ఈ అభ్యర్థులను ప్రశ్నించి నిలదీసి పనులు చేయించుకుని తత్వాన్ని, పవర్ని ఉంచుతున్నారు తప్ప ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు ఈ రాజకీయ నాయకుల్ని ప్రశ్నించకపోవడం వల్లే నేడు సమాజంలో ఈ పరిస్థితులు ఎదురవుతున్నాయి. మీకు కూడా నేను మనవి చేస్తున్నాను, ఖచ్చితంగా మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్న తర్వాత మీ అభ్యర్థి ఎవరిదైతే గెలుస్తాడో ఆయనతో ఖచ్చితంగా ప్రజా పనులు ఏవైతే ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, ఆర్డీఓ ఆఫీస్ కానివ్వండి, కలెక్టరేట్ కానివ్వండి, ఇప్పుడు ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉంటాయో అది విద్య కానివ్వండి, అది వైద్య కానివ్వండి, లేకపోతే ఇతర ఏ డిపార్ట్మెంట్స్ అయినా రెవెన్యూ కానివ్వండి, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఫోన్ చేసి పనులు చేయించుకునే, కరప్షన్ ఉంటే వాటికి వ్యతిరేకంగా పోరాడే మరియు ఇతర అన్ని సాహసోపేత కార్యాలు మనం చేయగలగాలి. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అస్సలాము అలైకుం, signing off. Thank you and all.